varalakshmi vratham రోజున ఈ పనులు చేస్తే కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందని చెబుతున్నారు పండితులు. వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునేవారు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఈ సందర్భంగా varalakshmi vratham రోజున ఏమి చేయాలి, ఏం చేయకూడదన్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు. varalakshmi vratham అంటే లక్ష్మీదేవికి పూజ చేయడం. శ్రావణ మాసంలో ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. శ్రావణ మాసంలోని శుక్లపక్షం చివరి శుక్రవారం నాడు ఎక్కువ మంది varalakshmi vratham చేసుకుంటారు. శ్రావణ మాసం శుక్లపక్షం చివరి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి వ్రతం నోచుకుంటే కోరిన కోరికలు తీర్చి వరాలు ప్రసాదిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ నెలలో ఈ వ్రతం చేయడం వల్ల ఆస్తి ఐశ్వర్యం కూడా కలుగుతుందంటారు. ఇదిలా ఉండగా varalakshmi వ్రతాన్ని జరుపుకునేవారు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకూడదు. ఈ సందర్భంగా varalakshmi vratham రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదన్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటని ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. ఇక కలశపు చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడి ఆకులను ఉంచడం శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోర గ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలను ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే మరీ మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ అన్నా అరటి పండ్లన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింతగా ప్రసన్నులవుతారని పెద్దల మాట. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువని అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు.
varalakshmi pooja రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువను సాగనంపిన తర్వాతనే భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువలను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. varalakshmi vratham రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్నా ఖచ్చితమైన నియమం లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలన్నింటినీ తీసుకొని వ్రతం చేయడం వలన ఎటువంటి రిపీట్ ఇలాంటి జాగ్రత్తలన్నింటినీ తీసుకొని వ్రతం చేయడం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతున్నారు. varalakshmi vratham చేసేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అసలే వరాలిచ్చే తల్లి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ శుక్రవారం వంటి పవిత్రమైన రోజున వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసినా చేసినా ఈ వ్రత కథను చదివినా ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా కొందరు వారి సామర్థ్యం మేరకు అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించి ఘనంగా పూజలు చేస్తారు. అయితే అలా వీలు కాని వారు కేవలం కలశం పెట్టి పూజించినా అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక ఈ రోజు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శ్రావణ శుక్రవారం రోజున varalakshmi vratham చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం, తిట్టుకోవడం వంటివి చేయరాదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.